నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. అయితే
ఆయన టార్గెట్ ఏంటంటే మళ్ళీ దిగిపోయేలోపు సౌత్ ఇండియాలో బీజేపీ పార్టీని గొప్పగా చాలా స్ట్రాంగ్గా చెయ్యాలి అనేది ఆయనకున్నటువంటి బిగ్గెస్ట్ టార్గెట్. ఇప్పటికే నార్త్ ఇండియాలో చాలా వరకు స్ట్రాంగ్ గానే ఉంది, బట్ మొన్న ఎన్నికల్లో చాలా గట్టి దెబ్బ తగిలింది అనుకోవచ్చు. 350 సొంతగా సంపాదిస్తాము సీట్లని, 400 ఎన్డీఏ దాటేస్తుంది కూటమి అని, అవసరమైతే 400 బీజేపీ దాటేస్తుందని చాలా గొప్పగా చాలా డబ్బా కొట్టుకున్నారు. బట్ కుదరల, గట్టి దెబ్బ పడింది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతంలో కూడా పడింది. అసలు అయోధ్య లాంటి ప్రాంతంలో ఓడిపోయినటువంటి పరిస్థితి బీజేపీ. సరే, అది వేరే విశ్లేషణ. అయితే సౌత్ ఇండియాలో తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం నరేంద్ర మోడీ చాలా స్ట్రాంగ్ గా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఊహించని విధంగా, ఎవరు కల్లో కూడా ఊహించరు, అసలు పొరపాటును కూడా ఎవరు ఊహించరు, ఆంధ్రప్రదేశ్లో 8 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి బీజేపీ కూటమి కారణంగా. సో ఈ బలాన్ని పెంచుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా తామే ఉండాలి అనేది బీజేపీ పార్టీ యొక్క లెక్క. కాబట్టి రానున్నటువంటి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడుతో విభేదించి ఖచ్చితంగా బయటికి రావాలనే ఆలోచన వాళ్ళకు ఉండుండొచ్చు. అయితే దానికోసం ఏం చేయాలి? దానికోసం ఫస్ట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని రాజకీయంగా ఎలిమినేట్ చేయాలి అనేటువంటి ప్లాన్ వాళ్ళకు ఉండొచ్చు. సో ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? ఈ ప్లాన్ అనేది వాళ్ళకి కీలకంగా మారుతుందా? అసలు వాళ్ళు ఆ లెవెల్లో చేయగలుగుతారా అనేది ప్రశ్న. అయితే జగన్మోహన్ రెడ్డికి మొన్నే ప్రూవ్ అయింది, 40 to 45% vote bank చాలా స్పష్టంగా సాలిడ్ ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్ మొత్తం బీజేపీకి వెళ్ళడం అయితే ఇంపాసిబుల్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ నుంచి వచ్చింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ కి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణను విడదీసిన తర్వాత ఏపీలో ఆ యొక్క పార్టీని పూర్తిగా సంస్థాగతంగా పడుకోబెట్టేసి ఏపీ ప్రజలు ఆప్షన్ గా, బెస్ట్ ఆప్షన్ గా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కొడుకైన జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళారు. ఆ ఓటు బ్యాంక్ అంటూ అటువైపు వెళ్ళిపోయింది, బాగానే ఉంది. అయితే ఈ నేపథ్యంలో బీజేపీకి ఈ ఓటు బ్యాంకు రాదు, ఎందుకంటే ఆల్రెడీ అది కాంగ్రెస్ ఓటు బ్యాంక్, అది బీజేపీకి వచ్చే అవకాశం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డికి చేరింది, సో అందులో నుంచి మళ్ళీ బీజేపీకి వెళ్ళే అవకాశం పెద్దగా కనిపించట్ల. సో జగన్ని ఎట్లా ఎదుర్కోవాలి? కేసుల పరంగా లోపల పెడితే డెఫినెట్లీ వాళ్ళకే తలకే నొప్పి అవుతుంది, సింపతి పెరిగి మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉంటుంది. ఇదిగో చంద్రబాబు నాయుడు జగన్ మోడీని ఉపయోగించిన లోపల పెట్టాడని జగన్ ఇదివరకులాగా సింపతి తీసుకుంటారు. సో ఈ సింపతి పాలిటిక్స్ ని ప్లే చేయకుండా ఏం చేయాలి, ఏ రకమైనటువంటి దెబ్బ కొట్టాలి అనేదంతా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆపరేషన్ జగన్ అనేటువంటి ఒక కొత్త అంశాన్ని బీజేపీ పార్టీ తెర మీద తీసుకొచ్చింది. ఇది వర్కౌట్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా అనేది మీరు చెప్పండి. సక్సెస్ లేదా ఫెయిల్ అని కామెంట్ చేయండి. మోడీ జగన్ మీద ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు, అది ఫెయిల్ అవుతుంది అనుకుంటున్నారా ఏపీ ప్రజలు, లేదా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా అనేది మోడీయే తెలియాలి. బీజేపీ శ్రేణులు చూస్తారు ఈ వీడియో, చూసినప్పుడు వాళ్ళకి అర్థం కావాలి సక్సెస్ లేదా ఫెయిల్. వాళ్ళ ఐడియా సక్సెస్ అవబోతుందా జగన్ మీద, ఫెయిల్ అవబోతుందా, కామెంట్ చేయండి.